Okay sir, okay sir. ఏమండి, వెనక్కునండి. స్టైల్ బాగుంది సార్, ఒక్కసారి.
సంపాదిస్తున్నారు. అలాగే స్టాంప్ డ్యూటీ 10 లక్షలు ఇవ్వడం జరిగింది. అది గత సంవత్సరం 2023-24కి సంబంధించి. ప్రజెంట్ అయితే ఏ వర్క్లు ఇవ్వడానికి కూడా మన దగ్గర గ్రాంట్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అధ్యక్షుల వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రైవేటు పాఠశాలలో చేరేటటువంటి ఒక ఒరవడి కారణంగా కూడా అది సంభవిస్తుంది సార్. అంటే ఇప్పుడు కూడా ఆ సమస్య మమ్మల్ని వెన్నాడుతుంది సార్. అంటే ప్రభుత్వ పాఠశాలల నుండి టీసీ తీసుకుని ప్రైవేటు పాఠశాలకి చేరాలనుకునేటటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క ఆకాంక్ష మూలంగా కొంచెం మేము వెనకబడుతున్నాం.
చాలా కాలంగా ఉంది కదా, మీరు కొత్తగా కాదు కదా.
సార్.
ప్రైవేట్ స్కూల్స్ చదివించాలనేది ఎప్పటి నుంచో ఉంది.
సార్. అవును సార్.
ఇప్పుడు ఎందుకు ఈ 3 సంవత్సరాలు ఎందుకు తగ్గిందని?
అంటే యాక్చువల్గా కరోనా టైంలో ప్రైవేటు పాఠశాలల నుంచి మన వద్దకు వచ్చారు సార్.
ఓకే.
అందువల్ల మీరు అక్కడ డ్రాప్ అనేది 6,970 నుంచి 8,120.
తరగతులు Primary school 6వ క్లాస్ నుంచి high school.
Primary sir, high school sir
ఇప్పుడు ఏమైందంటే 1, 2 తరగతులు మాత్రమే ప్రైమరీ స్కూల్స్లో మిగిల్చారు.
మిగిలింది సార్. అవును సార్,
3 నుంచే మనం వేరే స్కూల్స్కి వెళ్ళాలి, హై స్కూల్.
హై స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది సార్.
అంటే చాలా చోట్ల ప్రాబ్లం ఏంటంటే హై స్కూల్స్ అనేవి అదే గ్రామంలో ఉండవు కాబట్టి వేరే గ్రామంలోకి ఉంటాయి కాబట్టి వేరే గ్రామంకి వెళ్ళడానికి ఇబ్బంది పడి 3వ క్లాస్ నుంచి వెళ్ళటం మానేసినటువంటి పిల్లలు పెరిగారు చాలా చోట్ల.
సార్ అవును సార్.
నేను సమిశ్రగూడూరు వరకు చూస్తే సమిశ్రగూడూరులోనే ప్రైమరీ స్కూల్ ఉంది, హై స్కూల్ కూడా ఉంది కదా.
సార్ 2 ప్రైమరీ పాఠశాలలు, ఒక హై స్కూల్ ఉంది సార్.
ఆ హై స్కూల్లో కలిపినా కూడా వెళ్ళటానికి దూరం ఏమి లేదు కదా, ఎందుకు తగ్గారు అంటున్నాను.
అంటే ఇక్కడ మనకు ఆ ఇబ్బంది లేదు సార్, ఇక్కడ హై స్కూల్లోకే అడ్మిట్ అవుతున్నారు సార్.
అవుతున్నారు.
ఆ 2 పాఠశాలలు ఓన్లు మాత్రం.
అమ్మ ఒడి అన్నాం కాబట్టి అమ్మకు మాత్రమే ఇస్తామని చెప్పి ఒకరికే ఇచ్చేవాడు, తల్లికి మాత్రమే 1500 ఇచ్చేవాడు. ఇప్పుడు అలా కాకుండా మన ఎన్నికల సమయంలో మన అందరం చేసినటువంటి పిల్లలు ఎంతమంది చదువుకునేవాళ్ళు ఉంటే అంతమందికి తలో 1500 రూపాయలు చొప్పున ఇస్తామనేటువంటి మాట చెప్పారు. దానికి సంబంధించినటువంటి జీవో ఈరోజు వచ్చింది, అది కూడా అమల్లోకి వచ్చేస్తుంది. అందువల్ల ఎవరైతే పిల్లలు ఉంటారో అంతమంది పిల్లలకి కూడా 1500 రూపాయలు చొప్పున వస్తుంది. దీనికి తల్లికి వందనం అని పేరు పెట్టారు. ఇది మనందరికీ కూడా ప్రభుత్వానికి భారమైనా కూడా చదువుకునే పిల్లల్ని మనం మద్దతు ఇచ్చి వాళ్ళని బాగా చదువుకునేలా చేయాలనే ఆలోచనతోటి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. మీరందరూ కూడా ఇది పార్టీలకు అతీతంగా అందరూ కూడా అందరి దగ్గరికి వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి తెలియచెప్పండి. చెప్పడం వల్ల వచ్చే లాభం ఏంటంటే పిల్లలందరినీ వాళ్ళు బాగా చదివించగలుగుతారు. ఇదివరకు ఏం చేసేవారు, ఒక పిల్లలకే వస్తుంది కాబట్టి వాళ్ళని చదివించి మిగతా వాళ్ళు పనుల్లో పంపించుకోవడం అలా జరిగేది. ఇప్పుడు అలా కాకుండా అందరి పిల్లల్ని చదివించుకోవడానికి అందరికీ 1500 రూపాయలు చొప్పున వస్తుంది కాబట్టి ఇది చాలా మంచి కార్యక్రమం. దీన్ని ప్రజల్లో కూడా తీసుకువెళ్ళండి అందరూ. అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారిని బాగా ఎక్సర్సైజ్ చేసి ఇవాళ నుంచి నేను ఇవాళ ఉదయం రాజమండ్రిలో ప్రారంభించి వచ్చాను. ప్రతి చోట కూడా రైతు బజారుల్లోనే, మీరందరూ తెలుసుకోండి, రైతు బజారుల్లోనే మనం కేజీ సూపర్ ఫైన్ రైస్ అవి చాలా చూశాను, చాలా మంచి రైస్, సన్న రకాలు బాగా. అవి బయట మార్కెట్లో కేజీ 56 రూపాయలని అంటున్నా కూడా అక్కడికి వచ్చి లేడీస్ని అడిగితే కానీ వాళ్ళు చెప్పారు ఈ రైసు 70 రూపాయలు 75 రూపాయలు అలా తీసుకుంటున్నారంటే 56 రూపాయలకి ఎవరు కొంటారన్నారు. అది మనం ప్రతిపాది చోట్ల 49 రూపాయలు కేజీకి ఇస్తున్నారు. మన జిల్లాలో రైస్ మిల్స్ వాళ్ళని మాట్లాడి మన జిల్లా కలెక్టర్ గారు వాళ్ళు మాట్లాడినట్టున్నారు, 48 రూపాయలు కేజీకి మనం ఇస్తున్నాం. అది 5 కేజీలు చొప్పున ఆధార్ కార్డు మీద 5 కేజీలకి ఇస్తారన్నమాట.
అదేవిధంగా కందిపప్పు ఇవాళ బయట మార్కెట్లో 181 రూపాయలు ఉంది కందిపప్పు కేజీ. దాన్ని 160 రూపాయలకి, అంటే 21 రూపాయలు వెసులుబాటుతోటి చాలా క్వాలిటీ కందిపప్పు, నాసి రకం కందిపప్పు కాదు. చూస్తే మనకి కందిపప్పులో కూడా 2-3 రకాలు ఉంటాయి. అవి నాసి రకం ఉంటాయి, కొన్ని బాగుంటాయి. ఇది చాలా క్వాలిటీ కందిపప్పు ఒక కేజీ 160 రూపాయలు. దీని ప్రకారం ఇవాళ నుంచి ప్రారంభమైంది, రాష్ట్రం అంతా ప్రారంభమైంది, మన దగ్గర కూడా ప్రారంభమవుద్ది. మీ కందిపప్పు, బియ్యం అవి చాలా నిత్యావసరాలు కాబట్టి వాటిని ఇమీడియట్గా రైతు బజార్లో మీకు అంత తక్కువ రేటుకి అందించేలాగా ప్లాన్ చేస్తాం. అదేవిధంగా కాయగూరల విషయంలో కూడా టమాటా ఒకటి, ఇంకోటి ఏదో ఉంది, అవి రెండు కూడా రాబోయే రోజుల్లో అవి కొంచెం తగ్గించి అమ్మేదానికి, బయట మార్కెట్లో కంటే తగ్గించి అమ్మేదానికి ఏదో ప్లాన్ చేస్తున్నాం. కాయగూరల విషయంలో కూడా ప్లాన్ చేస్తున్నాం. అదేవిధంగా నిత్యావసర వస్తువుల విషయంలో కూడా ఇది కూడా మనం సాధించినటువంటి గొప్ప విషయం. ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక రకంగా చెప్పవలసి వస్తే ప్రతిమా నియోజకవర్గాలతో పోల్చుకుంటే నిడదవోలు నియోజకవర్గం కొంతమేరకు నిర్లక్ష్యానికి గురైందనేటువంటి భావన నేను ఎన్నికల ప్రచారానికి వచ్చేనాటికే నాకు కలిగింది. ఒకప్పుడు ఎంతో అద్భుతమైన ప్రగతిలో ఉన్నటువంటి నిడదవోలు నియోజకవర్గం ప్రస్తుతం పెద్దగా ప్రాచుర్యంలోకి రానటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. అటువంటి నేపథ్యంలో ఇవాళ మళ్ళీ మనం గతి తప్పినటువంటి అభివృద్ధిని పట్టాలెక్కించాలంటే, ప్రగతిలోకి తీసుకురావాలంటే రాజకీయ నాయకులుగా మేము, అధికారులుగా మీరు అందరూ కలిసి ఒక మాట మీద రాజకీయాలకు అతీతంగా నియోజకవర్గం అభివృద్ధి మాత్రమే ధ్యేయంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటని మనందరం కూడా గుర్తించాలి. అధికారులుగా మీకున్నటువంటి బాధ్యత ఏంటంటే మీకు రాజకీయాలతో సంబంధం లేదు. మీ వృత్తి రాజకీయాలు కాదు, మీ ప్రవృత్తి కూడా రాజకీయాలు కాదు. మీకు ఏదైనా రాజకీయపరమైనటువంటి ఒక ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఒక పార్టీ అంటే ఇంట్రెస్ట్, ఇంకో పార్టీ అంటే ఇంట్రెస్ట్ లేకపోవడం ఉండొచ్చు, కానీ అది మీ వృత్తికి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా అడ్డంకి కాకూడదు అనేటువంటిది నా మాట. ఇక్కడికి వచ్చేటప్పటికి ప్రభుత్వంలో అంతర్భాగం మీరు ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత క్రమాలను అర్థం చేసుకోవాలి, ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్ ఏంటో చూసుకోవాలి, ఆ ప్రయారిటీస్ ప్రకారం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ఎందువలనంటే ప్రభుత్వాలు మారినప్పుడు సహజంగానే ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేటువంటి వారిని ప్రోత్సహించి, అనుకూలంగా ఉండనటువంటి వారికి వారు సరిగ్గా అనుకూలం అంటే ప్రభుత్వ పరంగా చేసుకున్నటువంటి ఆలోచనలు ఇంప్లిమెంట్ చేయని వారికి కొంత ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితి ఉంది. అదేమీ లేకుండా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరేది, ఇంకా మనకి ఈ రకంగా ట్రాన్స్ఫర్లో మరొకటో మరొకటో రావడానికి కొంత సమయం పడుతుంది. మీరందరూ కూడా కొంతకాలం ఇంకా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పనిచేసేటువంటి క్రమంలో చాలా చోట్ల మీరు నోడల్ ఆఫీసర్లుగా ఉన్నటువంటి సందర్భాలు కూడా ఉంటాయి చాలా ప్రాంతాల్లో. అటువంటి నేపథ్యంలో మీరందరూ కూడా ఈ ప్రభుత్వం యొక్క ప్రయారిటీ ఏంటి అనేటువంటి దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వోద్యోగులుగా మీరు చేయవలసినటువంటి పనుల్ని, కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తించాలనేటువంటి మాటని నేను తెలియజేస్తున్నాను. ఇవాళ నేను చూస్తే ఎన్నికల సమయంలో ప్రచారానికి వెళ్ళినప్పుడు గ్రామ గ్రామాన నేను చూసింది అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. రోడ్లు సరిగ్గా లేక, డ్రైన్లు సరిగ్గా లేక, లేకపోతే పవర్ సప్లై సరిగ్గా లేక, వాళ్ళు పండించుకునేటువంటి పొలాలకి సరైనటువంటి నీరు అందక, మంచినీరు తాగుతూ ఉంటే సరైనటువంటి మంచినీరు లేక, ఇలా ఇప్పటికి కూడా ఇంకా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి నేపథ్యంలో మనందరం కలిసి ఒక మాట మీద ముందుకు వెళ్ళి వాటి ఆ సమస్యల పరిష్కారాన్ని కృషి చేస్తే తప్పితే అక్కడ సమస్యలు రూపుమాపోవడానికి అవకాశం లేదు. అందువల్ల ప్రభుత్వ పరంగా చేయాల్సిన పనులు ఏమైనా ఉంటే ఒక మంత్రిగా, ఒక శాసనసభ్యుడిగా కంటే కూడా మంత్రిగా కొంత ఎక్కువ అధికారాలు ఉంటాయి కనుక తప్పనిసరిగా నిడదవోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి నేను సంపూర్ణంగా మీకు సహకరిస్తాననేటువంటి మాట మనం చేస్తున్నాను. దాంతోపాటు మీ సహకారం కూడా మనకు కావాలి. మనం హ్యాండ్ ఇన్ హ్యాండ్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక మాట చెప్తా ఉంది, గతంలో లాగా ఏదో సంక్షేమం అనేటువంటి పేరుతో అభివృద్ధిని గాలి వదిలేసే పరిస్థితి అయితే ఉండదు. అభివృద్ధిని, సంక్షేమాన్ని సమానంగా తీసుకెళ్లేటువంటి పరిస్థితే ఈ ప్రభుత్వంలో ఉంటుంది. అందులో ముఖ్యంగా ఓ పక్కన సంక్షేమ మీకు ఇచ్చినటువంటి హామీ, ప్రజలకు ఇచ్చినటువంటి హామీ, రాబోయే రోజుల్లో ఉచిత గ్యాస్ కానీ, ఉచిత బస్సు కానీ వాటన్నింటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడం, డిఎస్సి, మెగా డిఎస్సి ఏర్పాటు చేసే అంశంలో కూడా ఇప్పటికే ఉత్తర్వులు వచ్చి త్వరలో దాని మీద పూర్తిగా కార్యాచరణని తీసుకురావడం, ఇలా చూసుకుంటూ వెళితే ఈ సమర్థుడిగా పేరు పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఒక పక్కన, మరో పక్కన పేద ప్రజలకు మంచి చేయటమే ధ్యేయంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు మరో పక్కన, వీరిద్దరికీ తోడుగా పైనుంచి మన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు, ఈ మూడు పార్టీలు కలిసినటువంటి కూటమి తప్పనిసరిగా ఈ రాష్ట్రానికి మంచి చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. అందులో మనం కూడా భాగస్వాములు అవుదాం. ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు మనందరం భాగస్వాములు అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి అధికారులందరికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్పేది, తెలిసి మాత్రం తప్పు చేయొద్దు. తెలియకుండా కొన్ని జరుగుతూ ఉంటాయి, మన చేతుల్లో లేదు, మన మానవులు తప్పిదాలు ఉంటాయి. తెలిసి మీరు తప్పిదాలు మాత్రం చేయొద్దు. ఖచ్చితంగా ప్రభుత్వ ప్రాధాన్యత క్రమాన్ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే మీరు పనిచేయాల్సిందిగా కోరుతున్నాను. అటువంటి సందర్భంలో మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మీ ఇబ్బందుల నుంచి మీరు అధిగమించడానికి నేను ఒక మంత్రిగా మీకు ఎప్పుడు కూడా సహకారం అందిస్తాను అనేటువంటి మాటను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన విడనాడద్దని, మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మీరు అందరూ కృషి చేయాలని, దానికి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మీరు నన్ను మంత్రి గారికి చేయొచ్చు లేదో అనుకోకలేదు, నాతో నేరుగా చేయొచ్చు, లేకపోతే మా పిఏకి చేయొచ్చు, ఎవరికి చేసినా నేను ఎల్లవేళ అందుబాటులో ఉంటాను అనేటువంటి మాటని. అంటే రాష్ట్ర మంత్రిగా ఉంటాను కాబట్టి జిల్లాగా హెడ్ క్వార్టర్స్ రాజమండ్రి కనుక రాజమండ్రిలో ఉండాలి, అదేవిధంగా విజయవాడలో పేషీలో ఉండాలి, రాష్ట్రం అంతా కూడా టూరిజం మినిస్టర్గా తిరుగుతూ ఉండాలి. ఆ బాధ్యతలు చూసుకుంటూనే మన నియోజకవర్గాన్ని ఎప్పుడూ కూడా మనసులో పెట్టుకుని నియోజకవర్గ అభివృద్ధి గురించే నేను కృషి చేస్తాను. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే. అందువల్ల మనం ఏ పదవిలో ఉన్నా నియోజకవర్గానికి శాసనసభ్యుడిని నేను కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గం అనేటువంటిది నాకు చాలా ప్రథమమైనటువంటి విషయం. దీన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాననేటువంటి మాటని మరొకసారి తెలియజేస్తూ మొట్టమొదటి సమావేశం మనందరం చక్కగా పార్టిసిపేట్ చేస్తాం.